ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఈరోజు ఒక మంచి టాపిక్, మెయింటెనెన్స్ అంటే కొనసాగించుట. మెయింటెనెన్స్ అర్థమవుతుందా? ఒక పనిని కొనసాగిస్తూ ఉండాలా, ఒక వస్తువును కొనసాగిస్తూ ఉండాలి, ఒక బ్యాంక్ బ్యాలెన్స్ని కొనసాగిస్తూ ఉండాలి, ఒక లైఫ్ని అంటే మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి, ఒక ఫ్యామిలీ మన ఫ్యామిలీని కొనసాగిస్తూ ఉండాలి. ఇలాగా దీన్ని ఏమంటారంటే మెయింటెనెన్స్ అంటారు. ఓకే, సో ఈ మెయింటెనెన్స్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ జీవితంలో కంటిన్యూషన్ చేద్దాం అనుకుంటారు, కానీ చేయలేరు. బ్యాంకు బ్యాలెన్స్ని మెయింటెనెన్స్ చేయలేరు, వాళ్ళ ఫ్యామిలీని మన ఫ్యామిలీని మనం మెయింటెనెన్స్ చేయలేము. సో మనం ఏదైనా ఒక పని చేద్దాం అనుకుంటాం, ఒక వర్క్ కంటిన్యూషన్ చేద్దాం, చేయలేము, ఒక మెయింటెనెన్స్ చేయలేము. ఒక బిజినెస్ని మెయింటెనెన్స్ చేయలేము, ఒక జాబ్ని మెయింటెనెన్స్ చేయలేము, ఒక బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్ కంటిన్యూషన్గా మెయింటెనెన్స్ చేయాలనుకుంటారు. నేను అందరి గురించి చెప్తున్నాను. సో మెయింటెనెన్స్ చేయలేరు. సో ఈ హ్యూమన్ లైఫ్లో ప్రతి ఒక్కరు చేసే బ్లండర్ మిస్టేకు మెయింటెనెన్స్ చేయలేకపోవటం. ఒక వస్తువు అంటే సపోజ్ ఒక కారును మనం కొనుక్కున్నాం అనుకోండి. సో ఆ కారుని మనం కంటిన్యూషన్గా మెయింటైన్ చేయలేం. ఎందుకంటే కొనిన కొన్ని రోజుల వరకు దాన్ని ఖచ్చితంగా మనం వాష్ చేస్తాం, శుభ్రంగా తుడుస్తాం. కానీ మళ్ళా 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 అది ఉన్నంతకాలం మనం మెయింటైన్ చేయలేం. సో ఇక్కడ సక్సెస్ సీక్రెట్ ఏంటంటే, ఎవడైతే కొనసాగిస్తూ ఉంటాడో, ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారో, ఎవరైతే దాన్ని కంటిన్యూషన్ చేస్తూ ఉంటారో, మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారో, కంటిన్యూషన్ అంటే కొనసాగిస్తూ ఉంటారో వాళ్ళే సక్సెస్ అవుతారు. వాళ్ళే సక్సెస్. ఇదే సీక్రెట్. మనం అనుకుంటాం, ఎన్నెన్నో అనుకుంటాం, ఎన్నెన్నో ఎరగదీస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం, కలెక్టర్ అవ్వాలనుకుంటాం, ఎస్పీ అవ్వాలనుకుంటాం, లేకపోతే డాక్టర్ అవ్వాలనుకుంటాం, ఇంజనీర్ అవ్వాలనుకుంటాం, మంచి బిజినెస్ మ్యాన్ అనుకుంటాం, మంచి జాబ్ కొట్టాలనుకుంటాం, మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటాం. సో ఎన్నెన్ని కలలు కన్నా కానీ ఆ కలలు అక్కడి వరకే. కానీ నువ్వు నీదేదైతే ఒక థింక్ ఉందో, ఒక థాట్ ఉందో, ఒక ఎయిమ్ ఉందో, నీ లక్ష్యం ఉందో, నువ్వు ఏదైతే సాధించాలనుకున్నావో దాన్ని కంటిన్యూషన్ చేయకపోతే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అది ఏదైనా సరే నీ జీవితంలో నువ్వు ఓడిపోవటానికి ఇష్టపడకూడదు. దాన్ని కొనసాగించాలి.
గుర్తుపెట్టుకో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. అది ఏదైనా కానీ నువ్వు మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. మెయింటైన్ చేస్తూ ఉంటే సక్సెస్ నీ వంటే వస్తూ ఉంటుంది. నువ్వు మెయింటెనెన్స్ చేయలేకపోతే సక్సెస్ నీ వెంట రాదు, రాదు. గుర్తుపెట్టుకో డియర్ ఫ్రెండ్, డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. ఒక పనిని కంటిన్యూషన్గా చేస్తూనే ఉండాలి. ఎందుకంటే చేస్తూనే ఉండకపోతే డిస్కనెక్ట్ అవుతావు, కంటిన్యూషన్లో ఉండవు. డిస్కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా నీ లైఫ్ కూడా డిస్కనెక్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకో. అది ఒక మంచి పని గురించి నేను చెప్తుంది, మంచి వర్క్ గురించి, ఓకేనా? సో కాబట్టి నీ లైఫ్ నీ చేతిలో ఉంది. నువ్వు కంటిన్యూషన్ చేస్తే, నువ్వు మెయింటైన్ చేస్తే, కంటిన్యూషన్ టెన్స్లో నువ్వు ఉంటే ఖచ్చితంగా విజయం నీదే, గెలుపు నీదే. అది గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. This is secret. ఎవరి చేతిలో కాదు, నీ చేతుల్లోనే ఉంది. ఓకే ఫ్రెండ్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.